Hello guys, welcome back to my channel. So అన్న పెళ్లి సిరీస్లో ఇది వన్ ఆఫ్ the video. అన్న మ్యారేజ్ అయిపోయాక అయితే అన్న వాళ్ళని ఇంటి దగ్గరికి తీసుకొచ్చారు. యాక్చువల్గా ఏంటంటే నా పెళ్లి టైం అప్పుడు వర్షం పడుతుంది కాబట్టి ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేశారు. లేదు అంటే ఇంటి దగ్గరే చేసేవాళ్ళు. మా ఇంటి వెనకైతే ఒక ఓపెన్ స్పేస్ ఉంటుంది, దాని దగ్గర స్టే చేసుకోవచ్చు. అండ్ మనము అందరికి కూడా లైక్ సఫిషియెంట్ ఉంటుంది. భోజనాలు అక్కడే పెట్టుకోవచ్చు, స్టేజ్ వేసేసి మ్యారేజ్ అక్కడ చేయవచ్చు, క్రౌడ్ కూర్చోవడానికి తిరగడానికి ఫ్రీ స్పేస్ ఉంటుంది. అలా అని అప్పుడు ప్లాన్ చేసుకున్నారు నాది. బట్ వర్షాలు పడినాయి కాబట్టి ఫంక్షన్ హాల్ బుక్ చేశారు. సో అన్నదానికి ఇప్పుడు వర్షాలు లేవు, సో ఎక్కడ చేయాలి, ఒకవేళ వర్షం పడితే మళ్ళీ ఎక్కడ చేయాలి అనేది ప్లాన్ చేసుకుంటూ ఉన్నప్పుడు మా ఇంటి వెనుక ప్లేస్ ఉండింది. బట్ దానికి ముందు వర్షాలు పడడం వల్ల ఏంటంటే దానిలో వాటర్ నిలిచిపోయాయి. సో దాన్ని మనం ఇప్పుడు కదిలించలేమన్నమాట, ఆల్రెడీ వాటర్ ఉంది కాబట్టి. ఇంకా మా రోడ్లో కాకుండా మా పక్క రోడ్లో మా పెద్దమ్మ వాళ్ళది ఒక ల్యాండ్ ఉంది. సో అదేంటంటే కొంచెం హైట్లో ఉంటుంది అండ్ ఇసుక కూడా అనమాట దాని మీద. ఆల్రెడీ అక్కడ 2-3 ఫంక్షన్స్ చేసుకున్నారు. ఇంకా మేమైతే వాళ్ళని అడిగాము, ఇక్కడ మేము చేసుకోవచ్చా అని అడిగితే వాళ్ళు ఒప్పుకున్నారు. ఇంకా అక్కడ ఆ ఏదైతే హైట్లో ఉందో ఆ ల్యాండ్ మీద ఒక స్టేజ్ వేసి ఆ స్పేస్ అంతా చైర్స్ వేసేసాము, టెంట్స్ వేసేసి. సో జనాలు వచ్చిన వాళ్ళు ఇబ్బంది లేకుండా కూర్చోవడానికి. అండ్ పక్కనే ఒక 4 రోడ్స్ లాగా సిమెంట్ రోడ్లు ఉంటాయి, ఆ రోడ్ల మీద మళ్ళీ టెంట్స్ వేసేసి భోజనాలకి ప్లాన్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఇంకా అక్కడ ఆ పక్క రోడ్లో ఎక్కడైతే మేము ప్లాన్ చేసుకున్నామో అక్కడ పెళ్ళి జరిగింది. అండ్ వాళ్ళ పెళ్ళికి మా వదిన వైట్ ఫ్రాక్ అండ్ మా అన్న సూట్ వేసుకున్నారు. ఇద్దరు మ్యారేజ్ అయిపోయాక లైక్ కొన్ని పిక్స్ దిగేసిన తర్వాత వాళ్ళకి కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని మా వదిన శారీ అండ్ మా అన్న అలా వేసుకున్నారనమాట. బై the way మా అన్నదైతే ఇక్కడ హైదరాబాద్ వచ్చి క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకున్నాడు చార్మినార్లో. స్టిచ్చింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వాళ్ళు చేశారు. ఇంకా అలా కాస్ట్యూమ్ చేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా రిలేటివ్స్ అందరితో మళ్ళీ కొన్ని పిక్స్ దిగి ఇంకా ఫ్యామిలీ పిక్స్ దిగేసి మొత్తం అయిపోయే వరకు ఆల్మోస్ట్ అరౌండ్ ఒక 6:30 అలా అయిపోయింది రిలేటివ్స్ మేము అందరం పిక్స్ దిగే వరకు. ఇంకా తర్వాత వాళ్ళిద్దరికి కొన్ని స్టిల్ పిక్స్ అలా తీసేసి ఇంకా వాళ్ళని అక్కడి నుంచి ఇంటికైతే తీసుకొచ్చారు. మా పెళ్ళిలో మీరు గమనిస్తే మా పెళ్ళి అంటే నేను ఆడపిల్లని, నా పెళ్ళి మా ఇంటి దగ్గరే జరిగింది కాబట్టి మా ఇద్దరికి కాళ్ళు మా అమ్మ కడిగింది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇది మా ఇంటి దగ్గర అంటే అమ్మాయి వాళ్ళ తమ్ముడు మా ఇంటి దగ్గర కాళ్ళు కడుగుతాడు. మా అన్నయ్య అండ్ వదిన అమ్మాయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళినప్పుడు అక్కడ అత్తగారు కాళ్ళు కడగాలన్నమాట. సో ఇక్కడైతే మా వదిన వాళ్ళ తమ్ముడు కాళ్ళు కడుగుతున్నాడు. తనైతే చెంబు పట్టుకొని నిలబడ్డాడు అండ్ కాళ్ళు కూడా కడిగేశాడు. అయితే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే చెంబు పెడతారు కదా, ఆ దానిలో డబ్బులు వేయాలంట. ఆ అబ్బాయి అయితే చెంబు కింద పెట్టి ఉన్నాడు పీట దగ్గర. అసలు మా సుభాష్ నాకు ఎక్కడ లేని లాజిక్లు అన్నీ తీస్తుంది. ఏంది అబ్బాయి చెంబు కింద ఎందుకు పెట్టి కూర్చున్నావు నువ్వు, చెంబు చేతిలో పట్టుకుంటేనే మా వాడు వేస్తాడు అని చెప్పి, కానీ మా అన్న అసలు కొంచెం సేపు కూడా ఉండనివ్వడు, ఇలాంటి వాటిలో పేషెన్సీ తక్కువ. ఏ లెగవండి లెగవండి ఇంకా అవసరం లేదు అనుకుంటా వచ్చేసాడు. ఇంకా మనీ కూడా జస్ట్ ఏదో కాయిన్స్ లాగా దానిలో వేసి ఇంకా మిగతాదంతా అయితే ఫోన్పే కొట్టాడు. అట్లా ఆల్మోస్ట్ అక్కడే ఒక 20-30 మినిట్స్ వరకు లేట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ గుమ్మం దగ్గర మళ్ళీ ఎంట్రన్స్ దగ్గర హారతి ఇచ్చి లోపలికి తీసుకెళ్తాం కదా. ఇంక ఇక్కడ మీకు తెలిసిందే ఆబ్వియస్గా లైక్ పేరెంటాలు ఉంటే ఆ సిస్టమ్ మనం ఫాలో అవుతుంటే కొన్ని సాంగ్స్ అయితే పాడిపించుకుంటాం కదా. ఇంకా అలా సాంగ్స్ పాడుతూ ఉన్నారు. ఆ వచ్చిన పేరెంటాళ్ళు ఇద్దరు మా అన్నకు అత్తలే అవుతారు. అండ్ అటు సైడ్ ఇద్దరు ఇటు సైడ్ ఇద్దరు సాంగ్స్ పాడుతూ ఉంటారు కదా. కొంతమందికి ఏంటంటే ఫ్లోలో లైక్ సాంగ్ పాడేటప్పుడు అమ్మాయి మీద పాడడానికి రాదు, అబ్బాయి మీద అయితే కొంచెం బాగా పాడగలుగుతారు. అందుకని చెప్పి ఇంకా వాళ్ళైతే మా అన్న పేరు మీదే సాంగ్ పాడుతున్నారు. మొత్తం మా వాడి మీదే పాడుతున్నారు, ఏంది మీ అమ్మాయి మీద ఏం పాడరా, అమ్మాయి మీద పాడండి అని చెప్పి మా వాళ్ళు గొడవ. అండ్ మా పెద్దమ్మ అయితే ఇక్కడ అసలు అప్పుడే మా వదిన అంటుంది, మీ తమ్ముడికి డబ్బులు వేయించుకున్నావుగా బాగా అది ఇది అని చెప్పి. అండ్ ఇక్కడ నేను చెప్పి లోపలికి రావాలి కదా, పేర్లు అయితే చెప్తున్నారు. పేర్లు చెప్పినప్పుడు ఏంటంటే వినిపించలేదు అని చెప్పి గట్టిగా మేము అన్నాము. లోపల నుంచి మా పెద్దమ్మలు కూడా గట్టిగా అన్నారు వినిపించలేదు అని చెప్పి. 2 టైమ్స్ చెప్పింది మా వదిన. ఇంకా అలా కొన్ని సాంగ్స్ పాడేసిన తర్వాత ఇంకా పేర్లు చెప్పైతే ఇంట్లోకి రావడానికి అయితే రెడీగా ఉన్నారు. ఇంకా అక్కడ ఏదో కొంచెం కాన్వర్సేషన్ అవుతుంది. లిటరల్లీ చెప్పాలంటే అందరూ అలసిపోయారు. ఇంకా నేను మా అక్క అయితే వచ్చేసి ఇంకా జెన్నీకి స్నానం చేయించేసి ఇంకా మేము కూడా ఫ్రెష్ అయిపోయి అసలు ఇంకా చేంజ్ చేసేసుకున్నాం డ్రెస్సెస్. అంత టైర్డ్నెస్, ఎందుకంటే ముందు 2 రోజుల నుంచి కూడా లైక్ కొంచెం లేట్గా పడుకోవడం ఇలానే అవుతుంది. అండ్ ఆ రోజు ఏంటంటే ఇంకా డే అంతా ఆల్మోస్ట్ that ఆ రోజు మన ఇంట్లో ఫంక్షన్ అంటే మనం టైంకి తినము, కొంచెం నీరసంగా ఉంటుంది. అండ్ మళ్ళీ నైట్ యార్నాలని వస్తాయి, అంటే అమ్మాయి వాళ్ళు తీసుకొచ్చే ఐటమ్స్ అన్నీ తీసుకొని వస్తారు. ఇంకా అవి తీసుకొని వచ్చేటప్పుడు ఏంటంటే మళ్ళీ నైట్ ఎప్పుడో 11:30 12 అయ్యిద్ది వాళ్ళు వచ్చి అవన్నీ ఇచ్చి తీసుకొని వెళ్ళేలోపు. ఇంకా అవన్నీ కౌంట్ చేసుకొని మళ్ళీ ఆ పెద్దలు వచ్చి మా పెద్దలు వాళ్ళ పెద్దలు అని చెప్పి ఇదంతా పెద్ద ప్రాసెస్. ఇక దానికోసం వెయిట్ చేయాలి కాబట్టి అప్పటికే అందరికీ ఎనర్జీస్ అయిపోయి మళ్ళీ ఇంక ఈ ప్రాసెస్ అంతా అయిపోయి వీళ్ళని ఇంట్లోకి పంపించి ఇంకా వాళ్ళు ఫ్రెష్ అవుతున్నప్పుడు అయితే మేమందరం ఫ్రెష్ అయిపోయి ఇంకా మళ్ళీ బ్యాక్ టు భోజనాలు అనమాట. ఇంకా రిలేటివ్స్ వాళ్ళు వాళ్ళు కొంతమంది, ఇంకా మా వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, ఆ రిలేటివ్స్ అందరం కలిసి మళ్ళీ డిన్నర్ చేసేసి మధ్యాహ్నం భోజనాలే మిగులుతాయి కదా పెళ్లి భోజనాలు కొన్ని, ఇంకా అవే తినేసి ఇంకా ఎవరి దారికి వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు. ఇంకా మిగతా వాళ్ళందరం ఏంటంటే నైట్ యార్నాలు తీసుకొని వాళ్ళ పెద్దలు వస్తారు కదా, ఇంకా వాళ్ళు కూడా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇంకా ఎటోళ్ళు అటు మళ్ళీ సర్దుకున్నాము. అంటే కొంతమంది పైన వెళ్ళి టెర్రస్ మీద పడుకున్న వాళ్ళు, పెంట్ హౌస్లో కొంతమంది, అండ్ ఇక్కడ మేము కింద హాల్లో కొంతమంది, ఇంకా అలా ఎక్కడ వాళ్ళు అక్కడ సైలెంట్గా పడుకున్నాము. సో ఇంకా కమింగ్ వీడియోస్లో లైక్ అక్కడ యార్నాలు అంటే ఏంటి అవన్నీ చూద్దాము. ఈ వీడియోకి అయితే అంతే. Thank you for watching. Please subscribe.